ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః. ఓం ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవ్యే నమః. జ్ఞానసిద్ధిని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి పద్నాలుగవ తేదీన సౌరమానం ప్రకారము మనకున్నటువంటి రెండు ఆయనముల్లో ఉత్తరాయణము, దక్షిణాయనము. ఇందు సూర్య భగవానుడు మకర రాశిలో తన సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాషాఢ నక్షత్రము రెండో పాదములో ఆయన సంచారం ప్రారంభించిన దగ్గర నుంచి మరలా కర్కాటక రాశిలోకి పునర్వసు నక్షత్రంలో ప్రారంభించేంత వరకు కూడా ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో మరి మనం ఆ సూర్య భగవానుడు ఆ రాశిలో ప్రవేశించి మరి మకరము, కుంభము, మీనము, మేషము, వృషభము, మిథునము ఈ ఆరు మాసాలు కూడా తన యొక్క సంచారాన్ని ఆ ఆ విధంగా చేస్తూ ఎన్నో గ్రహాలతో మిళితమై మరి ఈ మధ్యలో మనకున్నటువంటి ద్వాదశ రాశుల్లో కుంభరాశిలో ఉన్నటువంటి రాహువుతో, మీనరాశిలో ఉన్నటువంటి శని భగవానుడితో, అట్లాగే మిథునంలో గురు మహానుభావుడితో ఈయన తన సంచారాన్ని గావిస్తూ ఉంటాడు. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క జనవరి పద్నాలుగు నుంచి కూడా సంక్రాంతి పండుగ మనకి ఎంత విశేషమో, అంతరిక్షంలో ఒక నాలుగు గ్రహాలు ఒకే రాశి అనేటటువంటి ఒక ఇంట్లో, అది కూడా శని ఇల్లు. మనకున్నటువంటి భావాలలో పదవ భావము అంటే కర్మస్థానములో ఈ రవి మహానుభావుడు ఈయన ఆరోగ్యాన్ని, ప్రభుత్వ కార్యకలాపాలని, ప్రభుత్వ ఉద్యోగాదులని, అలాగే ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్పొరేటర్ నుంచి పిఎం వరకు ఉన్నటువంటి స్థాయి కలిగినటువంటి అందరి మంత్రులని కూడా రాజకీయం అనే పదానికి రాజు, అట్లాగే గ్రహాలకి రాజు అయినటువంటి ఈ రవి మకర రాశిలో జనవరి పద్నాలుగవ తేదీన దాదాపుగా ఈ ఉత్తరాషాఢ నక్షత్రము, అట్లాగే శ్రవణ నక్షత్రము, ధనిష్టా నక్షత్రము ఈ మూడు నక్షత్రాల్లో రవితో పాటుగా సైన్యాధ్యక్షుడైనటువంటి సమస్త సైనికులు, అటు మిలిటరీ కానివ్వండి, సిఐడి కానివ్వండి, సిబిఐ కానివ్వండి, పోలీస్ వ్యవస్థకి సంబంధించినటువంటి, వైద్య శాస్త్రానికి సంబంధించినటువంటి మరి గృహ కట్టడాలని, గృహ నిర్మాతుల్ని, రియల్ ఎస్టేట్ రంగాలని, వ్యవసాయాన్ని, భూముల్ని, అడవుల్ని, ఇట్లా ఎన్నో రకాల్ని కమాండ్ చేసేటటువంటి గ్రహము కుజ భగవానుడు. అట్లాగే బుధుడు, ఈయన బంధువుల్ని, ముఖ్యంగా తెలివితేటలు, మనోనిశ్చయము, పట్టుదల, మంచి యాటిట్యూడు, అవతల వాళ్ళని ఆకర్షించటం, వ్యాపారపరమైనటువంటి సమస్త క్రయ విక్రయాదులని, వాటికి సంబంధించిన మధ్యవర్తిత్వాలని, ముఖ్యంగా వాక్కుని అంటే మాట్లాడే స్థితి దాన్ని కూడా తెలియజేసే గ్రహము, సంభాషణ చాతుర్యము, ఇవన్నీ కూడా తెలియజేసేటటువంటి బుధగ్రహము. అట్లాగే శుక్రుడు, మరి ఒక స్త్రీని ఒక పురుషుడు ఆకర్షించాలన్నా, పురుషుణ్ణి స్త్రీ ఆకర్షించాలన్నా, ఒక ఇరువురి స్త్రీ పురుషులకి వివాహం జరగాలన్నా, వివాహ సంబంధితమైనటువంటి సుఖ సౌఖ్యాలు అందాలన్నా, సంతానం కలగటానికి కావలసినటువంటి ఆ తేజస్సు రేతస్సు కావాలన్నా కూడా ఈ శుక్ర భగవానుడే ముఖ్య కారకుడు. మరి సమస్త భోగాలకి, భాగ్యాలకి, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి ఫైనాన్స్ రంగాలకి సంబంధించినటువంటి వ్యవహారాలు, ఫైనాన్స్కి సంబంధించి గోల్డ్, సిల్వరు, వస్త్రాలు, ఆభరణాలు, అట్లాగే దివ్య ఔషధాలు, వ్యవసాయము, పాడి పంటలు, వీటికి సంబంధించినటువంటి, అట్లాగే ఒక న్యాయ వ్యవస్థకి సంబంధించి కానివ్వండి, ఏ విషయంలోనైనా సరే ధనానికి సంబంధించి ఈ శుక్ర భగవానుడు బాగుంటేనే అందరికీ కూడా లాభకరం. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము జనవరి పదమూడవ తేదీ నుండి కూడా ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ వరకు మాసవారి కొన్ని గ్రహాలు ఉంటాయి, అవి మనల్ని పరిపాలిస్తూ ఉంటాయి. వాటిల్లో ముఖ్యంగా రవి, కుజుడు, బుధుడు, శుక్రుడు, ఈ నాలుగు మాసగ్రహాలు అంటారు. ఆల్రెడీ నాలుగు గ్రహాలు ధనస్సు రాశిలో ఉండి కొంతమంది ధనస్సు రాశి వారికి ఎన్నో ఇబ్బందులు జరుగుతూనే ఉన్నాయి, జరుగుతూనే ఉంటాయి పదమూడో తారీఖు వరకు. ఇప్పుడు రెండో స్థానంలోకి వస్తున్నాయి మకర రాశిలోకి.
అయితే ఈ రాశిలోకి వచ్చినప్పుడు వీరు ఏదైనా ప్రభుత్వ మూలక అంటే ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగాదులు చేసేవారు దూర ప్రయాణాలు అంటే గవర్నమెంట్ రిలేటెడ్ ఇష్యూస్కి సంబంధించిన, అది భూమికి సంబంధించిన కావచ్చు, లేకపోతే వీరికి సంతానపరమైనటువంటి ఉద్యోగరీత్యా ఏదైనా వ్యవహారాలు ధనపరమైనటువంటివో వాటిల్ని తెలియజేసుకోవటానికో లేకపోతే ఆ యొక్క వ్యవహారాలు నిమిత్తమో వీరు కాస్త ధనాన్ని పెట్టుబడిగా పెట్టాల్సిన అవసరం ఉంటుంది ప్రయాణాల రీత్యా. అట్లాగే పిల్లలు లేదా తండ్రికి సంబంధించిన పెట్టుబడులు అంటే వారేదో ఒక వ్యాపారమో లేకపోతే ఉద్యోగ నిమిత్తమో ఏదో కొంత ధనాన్ని వారి వారికి మీరు పెట్టుబడిగా పెట్టాల్సి వస్తుంది ధనస్సు రాశి వారు. అది మనసులో కొంత శంక ఉన్నప్పటికీ అనుమానం ఉన్నప్పటికీ ఈ ధనం కోల్పోతామేమో అని తప్పనిసరి కుటుంబ పరిస్థితుల రీత్యా మీరు ధనాన్ని పెట్టుబడిగా పెట్టాల్సి వస్తుంది. అది ఎంతవరకు తిరిగి వస్తుంది అనేది మీ యొక్క జన్మజాతక విశేషం కావచ్చు, దైవానుగ్రహం కావచ్చు. ముఖ్యంగా ధనస్సు రాశి నుంచి రెండో గ్రహం రెండో స్థానంలో మరి బుధుడు ఉన్నాడు అంటే వ్యాపార రీత్యా వీరికి గవర్నమెంట్ రిలేటెడ్ ఏదైతే వ్యాపారాలు ఉన్నాయో, ఉద్యోగాలు చేస్తున్నారో, మధ్యవర్తిత్వం చేస్తున్నారో, అంటే ఈ భూములకు సంబంధించి కావచ్చు, లేకపోతే ఈ యూట్యూబ్ రిలేటెడ్ వాళ్ళకి సంబంధించి కావచ్చు, వార్తాపత్రికలు, న్యూస్కి సంబంధించిన వాళ్ళు, లైబ్రరీకి సంబంధించిన వాళ్ళు, అంటే గవర్నమెంట్తో రిలేటెడ్ ఉన్నటువంటి వాళ్ళకి చక్కటి ధనలాభం కూడా కలుగుతోంది. అంటే వారు చేసే వృత్తి, ఉద్యోగ, వ్యాపార విషయాలలో ఈ యొక్క ధనుసు రాశి వారికి కాస్త బుధగ్రహ అనుకూలత కలుగుతోంది. అట్లాగే ముఖ్యంగా శుక్రగ్రహము శుక్రగ్రహం రెండో స్థానంలో ఉంటే మంచి మణులు, మాణిక్యాలు, బంగారాలు, వెండి, మంచి గృహోపకరణ వస్తువులు, అట్లాగే ఏదైనా సోఫా చైర్సు, అంటే ఇంట్లో వారికి సౌఖ్యంగా ఉండేటటువంటి విషయాలు, వస్తువులు ఏవైతే ఉన్నాయో, వాహనాలు, వీటికి సంబంధించిన విషయాలలో అవసరమైతే బ్యాంక్ నుంచి కాస్త అప్పు తీసుకోనైనా సరే ఆ సౌఖ్యాన్ని అనుభవించేటటువంటి పరిస్థితి ఈ యొక్క ధనుస్సు రాశి వారికి కలుగుతుంది. ముఖ్యంగా ఏదైనా ల్యాప్టాప్స్ కొనటమో, అంటే మెకానికల్గా లేకపోతే ఏదైనా యాంత్రికపరమైనటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ఆ వస్తువులు ఏవైనా సరే, అది వెహికల్స్ కావచ్చు, వెహికల్స్ బాగు చేయించడం కావచ్చు, లేదా పెట్రోల్ ట్యాంక్ పాడైపోతే ఆ పెట్రోల్ ట్యాంక్కి సంబంధించిన ధన నష్టం కావచ్చు, లేదా ఏదైనా దూర ప్రయాణం చేస్తున్నప్పుడు మీకు అంతకుముందు ఏదైనా సరే ఈ బండ్లకి సంబంధించి చలానాలు ఉంటే వాడు ఎదురుకుండా వచ్చి నుంచుంటాడు. ఆ పోలీసు కావచ్చు, లేకపోతే ఆ వ్యవస్థకి సంబంధించిన వాడు కావచ్చు, ఆర్టీఐకి సంబంధించిన పరంగా కావచ్చు. ధనము కాస్త నష్టపోవటము అంటే గవర్నమెంట్కి పెండింగ్ చలానాలు సమర్పించటము, ఏదో రకంగా ధనాన్ని కొంత నష్టపోయే అవకాశం కలుగుతుంది. అది పిల్లల ద్వారా కావచ్చు, మీ ద్వారా కావచ్చు. అట్లాగే కుటుంబంలో భోజనం చేసేటప్పుడు లేనిపోని ఆలోచనలు పెట్టుకోకండి. దాని ద్వారా కొరబోయి అంటే కాస్త గొంతులో ఇబ్బంది కలిగి అది మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకునే పరిస్థితి కూడా కలుగజేస్తుంది. కాబట్టి ఆలోచన చేస్తూ భుజించకండి. అవతల వ్యక్తులతో, ముఖ్యంగా కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు తండ్రితో కానీ, అన్నదమ్ములతో కానీ, సంతానంతో కానీ, బంధువుల పరంగా కానివచ్చు, భార్యతో కానివ్వండి, భార్యా తరపు బంధువులతో కానివ్వండి, మీ ఎక్స్ పార్టీ వాళ్ళతో కానీ ఎవరితో మాట్లాడినా ధనుస్సు రాశి వారు కొంచెం ఆలోచన చేస్తూ జాగ్రత్తగా ఆచితూచి ఫిల్టరింగ్ చేస్తూ మాట్లాడండి. తెలివితేటలు మీ యొక్క బుద్ధిని వక్రీకరించకుండా తెలివితేటలతో మాట్లాడితేనే మీరు గెటాన్ అవుతారు. అతి కోపము, అతి ఆవేశము, నోరు జారటము, వీటి వలన లేనిపోని పోలీసుల ఆగ్రహానికి కావచ్చు, న్యాయవాదుల యొక్క ఆగ్రహానికి కావచ్చు, లేదా గురువుల యొక్క ప్రతికూలత కలగచ్చు, చదువుకునే విద్యార్థులకి ఇంకేదైనా సమస్యలు కలగచ్చు, ఏకాగ్రత లోపించవచ్చు. వీళ్ళ వలన మీరు కొన్ని ఇబ్బందులు పడతారు. నోటి మాట జాగ్రత్తగా ఉంచుకోండి, ధన నష్టము జరగకుండా కాపాడుకోండి. అట్లాగే వచ్చినటువంటి ధనాన్ని కూడబెట్టుకునే ఆలోచన చేసుకోండి. ఏదైనా అప్పులుంటే వచ్చినటువంటి ధనం ద్వారా, వ్యాపారం ద్వారా కావచ్చు, ఉద్యోగం ద్వారా కావచ్చు, అప్పుల్ని తీర్చుకోండి. కాస్త వీళ్ళకి ఉద్యోగం చేసేటటువంటి వాళ్ళకి కొంచెం అధిక మొత్తంలో ధనము ఏదో రూపకంగా వచ్చే అవకాశాలు కలుగుతున్నాయి. భార్యాభర్తల మధ్య ఏదైనా వాగ్దోషము ఉన్నట్లయితే దాన్ని తొలగించుకోవడానికి ఇరువురు కూర్చొని చక్కగా ఆనందంగా మాట్లాడుకోండి. లేదా బయటికి ఏదైనా షికారుగా వెళ్ళి అక్కడ మాట్లాడుకొని వాళ్ళకు ఉన్నటువంటి సమస్యని నివృత్తి చేసుకోండి. లేదా గృహంలో ఎప్పుడూ కూడా వేడి అనేది అంటే ఒక అగ్నిగుండం రేగుతూనే ఉంటుంది రవికుజుల వలన. కాబట్టి వీరు ముఖ్యంగా ధనస్సు రాశి వారు ఆదిత్య హృదయాన్ని నిత్యము చదవండి. అంగారక అష్టోత్తరము, అదే లేకపోతే అంగారక అష్టోత్తరంతో గోధుమ మన కందులతో పూజ చేయండి ఆ అంగారక గ్రహం దగ్గర. లేదా రవికుజులకి ఉన్నంతలో జపం చేసుకొని ఆరోగ్యము, ధనము, కుటుంబం కోసము వాటి రెండింటికి సంబంధించినటువంటి ఏదైనా గోధుమ పాయసము కానీ లేకపోతే కందిపప్పుతో వండినటువంటి ఏదైనా పదార్థాన్ని పది మందికి అన్నదాన రూపకంగా పెట్టండి. మీకు ఆ రెండు గ్రహాల యొక్క దోషము తొలగిపోతుంది. ఈ చతుర్గ్రహ కూటమి వలన మీకు మిక్సింగ్ సంబంధించి అంటే కొన్ని ఎన్నో రకాలైనటువంటి అనుకూలతలతో పాటుగా కొన్ని ప్రతికూలతలు కూడా కలిగి మిమ్మల్ని ఆరోగ్యపరంగా కొంత ఇబ్బందులు పెడతాయి. కాబట్టి దేన్నైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. ఆర్థిక విషయాలలో ఎన్నో రకాలైనటువంటి మీకు అనుకూలతలు కలుగుతున్నాయని చెప్పవచ్చు. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః.